Welcome to Myths A Space that Builds Brilliance. <laughs> Space to think free. A campus nestled in nature. Join the legacy, experience myths. అందరికి నమస్కారం టెన్ టెన్ మీడియం సోళందరికీ ముందుగా నమస్కారం ఈరోజు సమావేశం ఏంటంటే పేరు నాని గారు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మన సంవత్సరం పరిపాలనలో ఎంత చక్కగా జరిగింది ఇంకేం చేయాలి ఏం చేయలేకపోయామనే విషయం మీద చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పరంజీ గారు పవన్ కళ్యాణ్ గారు ఎంత చక్కగా అందరికీ యుద్ధమైనట్టుగా స్టేట్ మొత్తం నాయకులందరినీ తీసుకొచ్చి అలాగే అధికారం తీసుకొచ్చి మాట్లాడారు ఎక్కడ ఒక నివసం కూడా శైలేష్ కారణం దాంట్లో పవన్ కళ్యాణ్ గారు కొంతమంది వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది అందరు కాదు ఆ కొంతమందికి అధికారం లేకపోయేదంబి సిక్ట్ ఏం మాట్లాడుతున్నారో అర్థం లేకుండా బాగుంది వాళ్ళు చేసిన లెక్కల మాధ్య అది ఇంకో ఎన్నో రోజులు పేపర్లో లాగా వస్తుంది వాళ్ళు ఉన్నప్పుడు మట్టి ఎలా దోషిస్తారో ఆ భద్ర రామకృష్ణ గారు అక్కడ అక్కడ ఉన్న అడుగులు ఎలా పోషారో హైదరాబాద్ హైదరాబాదులో కానీ ఎక్కడెక్కడ రాస్తూ ఘోత్తారు ఇవన్నీ కూడా మా ఓటు తెలుసుకుని పద్ధతి ప్రకారంగా ఎండగాస్తున్నారు వీళ్ళకి ఏం దొయ్యగా అధికారం లాగా ప్రచక్కి ఏ విధంగా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు విద్యార్థి మీరు గుర్తిస్తారు మీరు ఎప్పుడైనా ఏదైనా పదం ఇవ్వాలంటే వీడు మనకైనా ఓటేసింది వీడు మన వైసీపీ కూడా కాదా అని చెప్పి తెలుసుకొని పనిచేశారు పవన్ కళ్యాణ్ గారు స్టేట్ మొత్తం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో అన్ని మూడు వందల పంచాయతీలు మూడు వేల పంచాయతీలు కూడా మాసలేవు పదివేల పంచాయతీల్లో అధికారంలో ఉన్నది వైసీపీ ప్రభుత్వం వైసీపీ నాయకులు అని కూడా చూడకుండా వాళ్ళు మా బిడ్డలే వాళ్ళు మా నాయకులే ఏదైనా ఉంటే ఎలక్షన్ వరకే మనం అవన్నీ ఆలోచించుకో తప్ప పంతాలు పోకూడదని ఆలోచించుతో అందరికీ కూడా యాభై యావరేజ్ యాభై లక్షల రూపాయలు వేశారు గోకులాలు కట్టించారు భారీ గోలు కట్టించారు స్కూల్కి మీకు ఎప్పుడైనా కట్టించారా మీరు ఎప్పుడైనా రోజు పల్లెటూరులో కూడా ఉన్నాయని అక్కడ ప్రస్తుతం మన రైతన్నలు ఇబ్బంది పడతాయని ఏదో ఆలోచించారా మీరు మాట్లాడతారు ఇవాళ మీరు చేయాల్సింది ఏం చేస్తా నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఇచ్చి అధికారం ఇస్తే అధికార మతంతో మనం ఏం చేసాం ఎలాంటి పొరపాట్లు చేశాం ఎందుకల్ ఈ పరిస్థితి వచ్చింది ఎక్కడ తప్పు చేశామని సరి చేసుకోవాల్సింది పోయి మీరు ఇవాళ బేటరేకపోతున్నారు జగన్ గారు జగన్ రెడ్డి గారు మరి ఆ ఒక్క పలకరిస్తానికి వెళ్ళి వెళ్ళినప్పుడల్లా మను కనిపడమే ఆ మాత్రం కంట్రోల్ చేస్తూ మనుషులు పెట్టుకోలేదా మీ కారు కింద మంచి పడిపోతే అది తప్పు కాదు మీ ఓడా మీ ఓడైనా మా ఓడైనా ఎవడైనా తప్పు తప్పే మీకు లైఫ్ తప్పదు అదే కాకుండా ఇక్కడ పేరు నాని గారు అక్కడ మీటింగ్ నవద్దో లేదో ఈయనన్నా రెడీగా వచ్చేస్తాడు ఈయనొక్కరిగా స్టేట్లో వచ్చినట్టు ఇంకెవ్వరికి తట్టాలి అని తెలియనట్టుగా వచ్చేసి ఏదో నిజాజీ బరులాగా గాంధీ గారిలాగా అప్పుడు ఇప్పుడు కూడా ఏ తప్పు చేసినటువంటి వ్యక్తిలాగా ఈయన ముందు వచ్చేసి మాట్లాడతాను పేరు నాని గారు మీరు ఇప్పుడు వరకు నా నాయకుడిని అంటే మేము అంటాం మా నాయకుడు జోలికి వస్తే మాత్రం ఒక మాట అంటే పది మాటలు అంటాం మీరు బియ్యం గమదానం చేసింది కరెక్టా కాదు మీరు చెప్పండి ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది సరే సమర్థించుకుని అది అప్పుడు ఎలా తప్పించుకోవాలో తెలుసు కనుక మీరు సీనియర్టీ ఉన్న కనుక గబగబా వెళ్ళిపోయి దాని డబ్బులు కట్టేశారు రెండు వేల ఇది ఎంత తప్పు మీరు ఒప్పుకున్నారంటే పేద పెద్దలో ఓ ఎలక్షన్ ముందు స్థానిక ఎలక్షన్ ముందు వాళ్ళ ఓట్ల కోసం గబగబ గబా ఫారంభో స్థలాలు ఎవరు పట్టా ఇచ్చినా కూడా అవనటువంటి భూములు తీసుకెళ్ళి మీరు దొంగ పట్టాలు ఇచ్చారా లేదా మేము కొల్లు రవీంద్ర గారు ఆ రోజు నైట్ నైటు మేము ఒక తలుగు ఆట వచ్చినప్పుడు పారిపోయింది కాదా ఆటర్లో దానికి నిజం కాదా దానికి ఇప్పుడున్న చేసినాడమే రుజువు కనుక మీరు ఒక విమర్శించే ముందు మిమ్మల్ని మీరు ఎవరు పరీక్షించుకోండి ఎందుకంటే మాకు ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల్లో తీసుకెళ్ళిపోయింది మీరు కాదా ఆంధ్ర రాష్ట్రం పది లక్షల కోట్లు అప్పులైపోయిన మాకు నిజం కాదా ఆంధ్రాలో ఉన్న గవర్నమెంట్ ఆస్తులన్నీ కూడా తాగట్ పెట్టిన మాట నిజం కాదా బడి భావన చేత కాక ఇదే కాకుండా ప్రతి ల్యాండ్ టైట్లు ఒక తీసుకొచ్చి చట్టాన్ని తీసుకొచ్చి ప్రతి భూమిని తాగట్టు పెట్టారు ప్లాన్ చేసిన మీరు కాదా అందుకే మీకు పదకొండు సీట్లు పరిమితం అయిపోయారు ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకుని అదే పొరపాటు చేశాం మాకు అధికారం రాగానే కన్ను మీరు ఆగరా అని చెప్పేసి మీరు చేసుకోవాలి ఎంతమందిని మీ ఎమ్మెల్సీ వైజాగ్లో డ్రైవర్ని తీసుకెళ్ళి చనిపేసి ప్యాక్ చేసి ఇంటికి పంపించలేదా ఆ రోజు మీరేం మాట్లాడలేదే ఇక్కడ గుంటూరు జిల్లాలో ఆ లక్కనే ఒక బీసీ నాయకు బీసీ సంబంధించిన లక్క ఏడు చెప్తున్నారంటే ఆ కరోనా తీసుకు పెట్రోల్ డోసు అంటిస్తున్నారు ఆ రోజు మీరు మాట్లాడలేదు పాశ్చాత్తు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్కనే ఒక అమ్మాయి రేపు గురైతే ఆ రోజున మీరు ఎందుకు మాట్లాడాల ఇవాళ మాట్లాడుతున్నారు మీరు మీరు మాట్లాడేటప్పుడు ఒకసారి ఆత్మపరిచారం చేసుకోండి మనకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది మచిలీపట్నంలో మీకు స్టాండర్డ్ ఓటింగ్ ఉండేది ఇవాళ మీకు ఉన్నాల్సిన ఓట్లే నీకు లేవు మీ వెనకాల ఉన్న వాళ్ళే మాతో చెప్తూ ఉంటారు మా మాకు పరిస్థితులు వేరుగా ఉన్నాయి పరిస్థితులు ఏం బాగుందని కనుక మీ వెనకాల ఉన్న వాళ్ళని మీరు సుబ్బ చూసుకోండి మరి లెక్క బేకాలంగా మీ పక్కన మీ ఇరవై ఏళ్ళను బట్టి నాన్నగారు దగ్గర నుంచి అందరూ కూడా మీ వెనకాల తిరిగారు మీ వెనకాలే ఉన్నారు వాళ్ళ ఆస్తులు అరగేసుకున్నారు మరి వాళ్ళకి లెక్క బేకాలం ఎమ్మెల్యే సీట్ అంత మరి మీ కుమారుడికి ఎందుకు చూపించారు చిన్న చిన్న చూడకు లైఫ్ ఉన్న చూడకి మరి ఎప్పుడైనా చెప్పచ్చు కానీ మరి మీరేమో స్వార్థం లేనట్టుగా లేదా పవన్ కళ్యాణ్ గారికి స్వార్థం ఉన్నట్టుగా అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు విమర్శించారంటే మీ రాజకీయ జీవితం అంతటి సమాప్తం కారణం ఏంటంటే మీరు రా పవన్ కళ్యాణ్ ఒక్కటే అంటున్నాను అనుకుంటారు ఒక పవన్ కళ్యాణ్ గారు మీరు అన్నారంటే దగ్గర దగ్గర మూడు కోట్ల మంది అన్నట్టు లెక్క మెగా ఫ్యామిలీ మొత్తం అన్నట్టు కనుక అర్థం చేసుకోవాలి మీరు అందరిలో మిమ్మ ఉండే ఉండేవాళ్ళే మీరు పర్మినెంట్ ఓటింగ్ మూడు వచ్చి బయట ఉండేవాళ్ళు కనుక ఇవన్నీ ఆలోచించుకొని కొద్ది పేరు నాని గారు మాట్లాడితే బాగుంటుంది మీరు నుంచి ఒక మాట అంటే జనసేన పార్టీ పది మాట్లాడుతున్నాం మనం ఇవన్నీ ఆలోచించుకొని మాట్లాడుకోవాలని వైసీపీ నాయకులకి అలాగే పేరు నాని గారికి జనసేన పార్టీ తరఫున మరొకసారి చెప్తున్నాను